అందరికీ నమస్కారం. రెగ్యులర్గా సినిమా ఫంక్షన్ల అలవాటు, ఇలాంటి ప్రెస్ మీట్లు మాకు అలవాటు లేదు, కానీ ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. అండ్ నేను నిజం చెప్తున్నాను, నేను ఈరోజు దాకా బిగ్ బాస్ చూడలేదు. సో నాకు ఫస్ట్ టైం నన్ను అప్రోచ్ అయినప్పుడు ఇమీడియట్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేశాను. బిగ్ బాస్ ఏంటి అసలు ఈ, సో అప్పుడు నాకు అర్థమైంది బిగ్ బాస్ అన్నది ఎంత పెద్దది అన్నది. ఎందుకంటే నా కజిన్స్, నేను మాట్లాడుతున్న ఫ్రెండ్సే రెగ్యులర్గా బిగ్ బాస్ చూడవా అని అంత షాక్ అవుతుంటే నేను ఓహో ఇదేదో చాలా సీరియస్ మ్యాటర్ అనుకుంటా అని అప్పుడు పట్టించుకోవడం మొదలెట్టాను. అండ్ then నేను ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఫస్ట్ సీజన్ తారక్ ఎంత బాగా చేశాడు, దీని గురించి చాలా డిస్కషన్లు జరిగాయి అనమాట. అంటే నా ముందు మాట్లాడుతున్న ప్రతిసారి ఎంత బాగా చేశాడో ఒకసారి చూడాలి ఇలా చెప్పేవాళ్ళు. So I just hope I also live up to the expectations. And June 10th start అవబోతుంది బిగ్ బాస్. నాకు కూడా పెద్దగా క్లారిటీ లేదు. చాలామంది అడుగుతుంటారు మన సోషల్ మీడియాలో కానీ అన్ని చోట్ల చూస్తుంటాం, నాని ఎలా చేస్తాడు ఏంటి అని అడుగుతున్నారు. నిజంగా చెప్తున్నాను, నాకు కూడా అస్సలు క్లారిటీ లేదు. మీతో పాటే నేను కూడా తెలుసుకుంటాను ఈ June 10th నుంచి. అండ్ ఇది సోఫార్ చాలా కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్. అండ్ మామూలుగా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ప్రేక్షకుల్ని కలిసినా ఎవరినైనా ఆడియన్స్ని కలిసినా ఫస్ట్ చెప్పే మాట మా ఇంట్లో అబ్బాయి ఎలా ఉంటావు అని అనేవారు ఎక్కడికి వెళ్ళినా. సో నిజంగానే మీ ఇంట్లో ఉండబోతున్నాను ఈసారి. నెక్స్ట్ 3.5 నెలలు మీతో పాటు మీ ఇంట్లోనే మీతో కలిసి ఉండబోతున్నాను. అండ్ ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వడానికి ఇంతకంటే ఒక మంచి ఆపర్చునిటీ ఉండదేమో అనిపించింది. సో సినిమా ఎన్ని సినిమాలు చేస్తున్నా సంవత్సరానికి సరిపోవట్లేదు. సో డెఫినెట్గా నా దాహం ఏదో బిగ్ బాస్తో తీరుతుందని అనుకుంటున్నాను, మీ అందరినీ రెగ్యులర్గా కలవటం అన్నది. And team, Bigg Boss team గురించి చెప్పాలంటే, అంటే మాకు సినిమా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.